చూడండి, వారణాసి నుంచి మళ్ళీ ప్రయాగకు బయలుదేరామండి. వారణాసిలోని కాశీ విశ్వేశ్వరుడు అండ్ వారాహి టెంపుల్ అండ్ అన్ని ఘాట్లు అన్నీ దర్శించుకున్నాక దారిలో చూడండి ప్రయాగకి వెళ్ళేటప్పుడు అన్నీ ఫోర్ వీలర్సేనండి, బస్సులు, ఫోర్ వీల్ వెహికల్స్. అలాగా ప్రయాణం చేసి చేసి ఒక 8 అవర్స్కి ప్రయాగ చేరుకున్నాము. చేరుకున్నాక మేము తీసుకున్న టెంట్లు అండి, రెంట్కి తీసుకున్న టెంట్ల దగ్గరకు వచ్చాము. మిడ్ నైట్ 3 ఎంతో అయింది. ఇంకా పడుకోలేదండి. పడుకోకుండా స్నానాలు అవి చేసేసుకొని మళ్ళీ ప్రయాగలో డిప్ అవడానికి, త్రివేణి సంగమంలో డిప్ అవడానికి బయలుదేరామన్నమాట. బయలుదేరేటప్పటికి కొంచెం తెల్ల తెల్లగా అవుతుందండి, కానీ వెళ్ళామన్నమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో దూరం నుంచి. మా రెంట్కి తీసుకున్న టెంట్ల దగ్గర నుంచి వాక్ చేస్తూ రికార్డ్ చేశాను. తర్వాత అక్కడ రోడ్ మీదకి వచ్చాక బైకులు మాట్లాడుకున్నామండి. ఎందుకంటే మేము తీసుకున్న టెంట్ల దగ్గరికి అండ్ డిప్ అయ్యే ప్లేస్కి చాలా దూరం ఉందన్నమాట. అందుకని బైక్స్ రెంట్కి తీసుకొని వెళ్ళాము. చూడండి, బైక్లో వెళ్ళేటప్పుడు దారి పొడవునా రికార్డ్ చేస్తూ వెళ్ళానండి. చూడండి, నడిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారండి, బైకులు నడిచే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఫోర్ వీల్స్ కూడా ఉన్నాయి, బట్ వాళ్ళకి ఎలా అలో చేశారో తెలియదు. ఫోర్ వీలర్స్ని not at all allowing అండి. బట్ కొందరు ఎందుకో ఎలా వచ్చారో మరి తెలియదు, ఏం పర్మిషన్ ఉందో వాళ్ళకి వచ్చారనమాట. దారిలో చూడండి, ఒంటెల మీద కూడా కొందరు ప్రయాణిస్తున్నారండి. అక్కడక్కడ ఒంటెల మీద ఒంటెలు కూడా ఉన్నాయి, క్యామెల్స్. చూడండి దారి పొడవునా ఇలాగా.
చూడండి, camel ride, bike riders, camel riders అన్నీ చాలా ఉన్నాయి అలాగా. ఇంకో విషయం ఏంటంటే బైకులు కూడా ఒక ప్లేస్ వరకే అలోడ్ అండి. లోపల కొంచెం నడవాలన్నమాట. అక్కడ లోపలికి వెళ్ళాక దీపాలు కొనుక్కొని చూడండి, ఇక్కడ ఆ దీపాలకి పూజ చేయడానికి కూడా ఒక ప్లేస్ లాగా ఉందన్నమాట. అందరూ అక్కడే చేస్తున్నారు. ఇందాక చూపించాను కదా, ఆ ప్లేస్ దగ్గరే చేస్తున్నారు అనమాట. ఇంకెక్కడంటే అక్కడ చెయ్యట్లేదు అనమాట. చూడండి తర్వాత అండ్ అక్కడ దూరంగా చూడండి, ఆరెంజ్ కలర్ షర్ట్ వేసుకొని కొందరు నుంచున్నారు కదా, వాళ్ళందరూ ఇంకా మనకి ఏమన్నా ప్రమాదం జరిగితే రక్షించడం కోసము వాళ్ళు ఉన్నారనమాట. అంటే కొందరికి స్విమ్మింగ్ రాదు అట్లాగా, అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, ఏమన్నా జరిగితే ఇన్ కేసు బై యాక్సిడెంట్గా జరిగితే రక్షించడానికి. తర్వాత నేను నీళ్ళల్లో మునిగి స్నానం చేసుకొని తర్వాత పూజ చేసుకున్నాను. Thank you.